ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం 21వ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే, భక్తిహీనులకు ఏమి సంభవించునో ఆ సంగతులు యోబు జోఫరుకు తెలియజేస్తా ఉన్నాడు. ఈ అధ్యాయం మొదట్లోనూ చివర్లోనూ యోబు తన స్నేహితులతో మాట్లాడాడు. మొదటి 6 వచనాల్లో, అలాగే చివర్లో 27వ వచనం నుంచి 34వ వచనం వరకు యోబు తన స్నేహితులతో మాట్లాడాడు. మధ్య భాగంలో 7వ వచనం నుంచి 26వ వచనం వరకు సాధారణంగా దుర్మార్గులకు ఏమి సంభవిస్తుందో, భక్తిహీనులకు ఏమి సంభవిస్తుందో అది దాని గురించి చెప్పాడు. వాళ్ళు అభివృద్ధి చెందుతున్నట్లు కనబడతారు, దేవుడు వాళ్ళను వదిలిపెడతాడు. ఈ విషయాన్ని యోబు తెలియపరిచాడు. మిత్రులు ఏమంటున్నారంటే, స్నేహితులు ఏమంటున్నారంటే, యోబు స్నేహితులు, దుర్మార్గుడైన వాడు శిక్ష పొందడం అన్నది సర్వసామాన్యం, నీతిమంతులకు ఎప్పుడూ దీవెనలే ఉంటాయి అని చెబుతూ యోబుని దుర్మార్గుడు అని చిత్రీకరించారు. ఈ సందర్భాన్ని యోబు మాట్లాడుతూ తన వాదాన్ని వినిపించాడు. మనం 20వ వచనం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. దుర్మార్గుల పాపములకు శిక్షగా వారి పిల్లల మీదకి వస్తుంది అని యోబు స్నేహితులు చెప్పారు. 20వ అధ్యాయం 10వ వచనం, వారి సంతతి వారు దరిద్రుల దయను వెదకెదరు, వారి చేతులు వారి ఆస్తిని తిరిగి అప్పగించును. 5వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి చదివితే, అతని పిల్లలు సంరక్షణ దొరకకుందురు, గుమ్మములో నలిగిపోవుదురు, వారిని విడిపించువాడు ఎవ్వడనూ లేడు.
వారిని విడిపించేవాడు ఎవడును లేడు అంటున్నారు. దుర్మార్గులు చేసిన పాపాలకి శిక్ష వారి పిల్లల మీదకి వస్తుంది అని చెప్పారు. కానీ యోబు అది న్యాయం కాదు అంటున్నాడు. 19వ వచనాన్ని చదివితే మన భాగంలో, వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో అని మీరు చెప్పుచున్నారు. చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆయన వారికే ప్రతిఫలం ఇచ్చునుగాక, వారే కన్నులారా తమ నాశనమును చూతురుగాక, సర్వశక్తుడగు దేవుని కోపాగ్నిని వారు త్రాగుదురుగాక. తమ జీవితకాలము సమాప్తమైన తర్వాత, తాము పోయిన తర్వాత తమ ఇంటి మీద వారికి చింత ఏమి అంటాడు. ఇది న్యాయం కాదు అంటున్నాడు. ఎవరి పాపముల కొరకు వారిని శిక్షించుట అనేది ఉత్తమము అంటున్నాడు 10, 19, 20 వచనాల్లో. దుష్టుడు పాపం చేస్తే నేరుగా అతని మీదకి శిక్ష రావాలి. తనకు ఈ శిక్ష తగినదే అని వాడు గ్రహించాలి. వాడే కన్నులారా తన నాశనాన్ని చూడాలి. సర్వశక్తుడైనటువంటి దేవుని కోపాగ్నిని వాడు చూడాలి. తన జీవితకాలం సమాప్తమైన తర్వాత, తాను పోయిన తర్వాత తన ఇంటి వారికి, తన ఇంటి మీద అతనికి చింత ఏమిటి అంటున్నాడు. అంటే తన తర్వాత ఏం జరుగుద్దో భక్తిహీనులకి ఏమీ పట్టదు. తమ జీవితకాలం ముగిసిన తర్వాత వారి గతేంటో, వారి కుటుంబ పరిస్థితి ఏంటో వాళ్ళు ఆలోచించరు అంటున్నాడు. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 28వ వచనం నుంచి, నీవు వారితో యెహోవా వాక్కు ఏదనగా, నా జీవంతోడు మీరు నా చెవిలో చెప్పినట్టు నేను నిశ్చయముగా మీ ఎడల చేస్తాను. మీ శవములు ఈ అరణ్యంలోనే రాలిపోతాయి. మీ లెక్క మొత్తం చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ, అనగా 20 ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి నాకు విరోధముగా సనిగిన వారందరూ రాలిపోవుదురు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మును నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవ్వరూ ప్రవేశింపరు. ఇది నిశ్చయం. అయితే వారు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశము లోపలికి రప్పించేదను. మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకునేదరు. అయితే మీ శవములు అరణ్యములో రాలు. ఇక్కడ వేగు చూడ్డానికి వెళ్ళి వచ్చిన వారు చెప్పిన చెడ్డ సమాచారాన్ని విన్నటువంటి ఇశ్రాయేలీల సర్వసమాజం వాళ్ళు ఏడుస్తూ దేవుని మీద వ్యతిరేకంగా తిరిగారు. మేము ఆ దేశానికి వెళ్ళాం, మేము ఆ దేశానికి వెళ్ళాం, వారు మమ్మల్ని చంపేస్తారు, మా భార్యలను మా పిల్లలను వారు కొల్లగొడతారు అని చెప్పి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. వాళ్ళు అరణ్యములోనే రాలిపోయారు. 20 సంవత్సరాలు మొదలుకొని పైప్రాయము కలిగిన వారందరూ ఆ అరణ్యంలోనే రాలిపోయారు. కాబట్టి గమనించండి, భక్తిహీనులు వారి శిక్ష వారి మీదకి వస్తుంది. ప్రభు అంటారు, మీరు కొల్లపోవుదురని మీరు చెప్పిన మీ పిల్లల్ని నేను ఆ దేశం లోపలికి రప్పిస్తాను. మీరు తృణీకరించిన ఆ దేశాన్ని వారు స్వతంత్రించుకుంటారు అంటారు. కాబట్టి ఒక వ్యక్తి చేసినటువంటి పాపాన్ని బట్టి వారి పిల్లల మీదకి శిక్ష రాదు అనే విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకోవచ్చు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 30వ వచనం, 30వ వచనం. ఇశ్రాయేలీలు అనుకుంటున్న మాట ఏంటంటే, తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులిసాయి అనే మాట వాడుకుంటున్నారు. ప్రభు చెప్పేది ఏంటంటే, ప్రతివాడు తన దోషము చేతనే మృతి నొందును. ఎవడు ద్రాక్షకాయలు తినునో వాని పళ్ళే పులియును. ఎవడు ద్రాక్షకాయలు తింటాడో వాడి పళ్ళే పులుస్తుంది అంటారు. కాబట్టి ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీదకి శిక్ష వస్తే బాగుండును అనేటువంటి ఈ వాదన మనం యిర్మీయా గ్రంథంలో ప్రభు ఖచ్చితంగా నెరవేర్చినట్టుగా మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 22వ వచనం, ఎవడైనను దేవునికి జ్ఞానము నేర్పున పరలోక వాసులకు ఆయన తీర్పు తీరుస్తాడు కదా అంటున్నాడు. ఎవరైనా దేవునికి జ్ఞానం నేర్పుతాడా?
దేవుడు తీర్చే తీర్పుల గురించి దేవునికి తెలియజెప్పదగినటువంటి వాడు ఎవరైనా ఉన్నారా? కాబట్టి ప్రభువుకి మన జ్ఞానం నేర్పక్కర్లే. జరుగుతున్నటువంటి వాస్తవాలను గ్రహించి మనం సత్యం నేర్చుకోవాలి. ఆయన చేస్తున్నటువంటి తీర్పులు, ఆయన జరిగిస్తున్నటువంటి కార్యాలను చూసి మనం అనేక సంగతులు మనం నేర్చుకోవాలి అంటున్నాడు. వాస్తవం ఏంటంటే దేవుని తీర్పులు మన ఊహకు అందవు, అవి గూఢమైనవి. దేవుని దూతలకు కూడా అవి అవగాహన కావు, మనకు అసలు అర్థం కావు. ఎందుకంటే దైవ జ్ఞానం మానవ జ్ఞానానికి అతీతమైనది. దేవదూతలకు కూడా తీర్పరి ఆయనే, ప్రభుత్వం ఆయనదే. ఆయన మహాజ్ఞానాన్ని ఎవ్వడు గ్రహించలేడు. ఆయన మహాజ్ఞానాన్ని ఎవరు గ్రహించలేరు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 14వ వచనం. ఎవరి యొద్ద ఆయన ఆలోచన అడిగిన? ఆయనకు వివేకము కలుగజేసిన వాడెవడు? న్యాయ మార్గమును గూర్చి ఆయనకు నేర్పిన వాడెవడు? ఆయనకు జ్ఞానమును అభ్యసింపజేసిన వాడెవడు? ఆయనకు బుద్ధి మార్గము బోధించిన వాడెవడు? రోమపత్రిక 11వ అధ్యాయం 34వ వచనం. ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? కీర్తన 82, 82వ కీర్తన మొదటి వచనం. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. కాబట్టి గమనించండి, దేవునికి జ్ఞానాన్ని నేర్పిన వాడు ఎవడు లేడు. ఆయన మహాజ్ఞాని. ఆయన మహాజ్ఞానాన్ని మనం గ్రహింపలేము. దుష్టులకు మంచివారికి కూడా, అలాగే మృతులకు సజీవులకు కూడా ఆయనే తీర్పరి, ఆయనే తీర్పరి. కొంతమంది ఆరోగ్యాన్ని బలాన్ని పొందుకుని మానసిక శాంతితో తృప్తిగా జీవితం గడుపుతారు. చనిపోయే వరకు సుఖ సంతోషాలతో కొంతమంది తొలతూగుతారు. పాడి పంటలు కలిగి ధనధాన్య సమృద్ధి కలిగి శరీరానికి మంచి పోషణ సమృద్ధి కలిగిన జీవితాన్ని వెళ్ళబుచ్చుతారు. బ్రతికినన్నాళ్ళు సుఖపడతారు.
23, 24 వచనాల్లో, ఒకడు తన కడవలో పాలు నిండి ఉండగను, తమ ఎముకలలో మూలుగా బలిసి ఉండగను, సంపూర్ణ సౌఖ్యమును నెమ్మది కలిగి నిండు ఆయుష్యముతో మృతి పొందుతాడు. ఒక్కొక్కరి పరిస్థితి అలా ఉంటుంది. మరికొందరు ఎలా ఉంటారు? 25 వచనంలో, వేరొకడు ఎన్నడూను క్షేమం అనే దాన్ని ఎరగక మనోదుఖము గలవాడై మృతి పొందుతాడు. వారిద్దరూ కూడా సమానంగా మంటిలోనే పండుకుంటారు, పురుగులు వాళ్ళిద్దరినీ కప్పుతాయి అంటారు. అంటే ఎంత సుఖ సంతోషాలతో బ్రతికినా ఒక వ్యక్తి చివరకు మరణించాలి. కొంతమంది సుఖమనేది ఎరగక బాధలు అనుభవిస్తూ ఉంటారు. సుఖమనేది ఎరగరు, కొంతమంది బాధలు అనుభవిస్తూ ఉంటారు. అయితే మనుషులందరూ చావలసిందే, సమాధికి చేరవలసిందే, వారి శరీరాలు కుళ్ళిపోవలసిందే. ఇంకా 27వ వచనం నుంచి మనం చూస్తే దుష్టులకు సంభవించినది స్నేహితులతో చెబుతున్నాడు. దుష్టులకు సంభవించేది స్నేహితులతో చెబుతున్నాడు. ఇక్కడ స్నేహితులు, యోబు యొక్క స్నేహితులు యోబును ఘోరంగా ఘోర పాపిగా చిత్రీకరించారు. దుర్మార్గులకు తప్పనిసరిగా శిక్ష వస్తుంది అని మిత్రులు అంటున్నారు. వారు యోబు పేరెత్తి కూడా మాట్లాడలేదు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటో యోబుకు తెలుసు. మీ తలంపులు నేను ఎరుగుదును అంటాడు. ఎందుకు 27వ వచనంలో, మీ తలంపులు నేను ఎరుగుదును, మీరు నా మీద అన్యాయముగా పన్నుచున్న పన్నాగములు నాకు తెలుసు అంటున్నారు. వాళ్ళు అడుగుతున్నారు ఏమంటే 28వ వచనంలో, అధిపతుల మందిరం ఎక్కడ ఉన్నది, భక్తిహీనులు నివసించిన గుడారం ఎక్కడ ఉన్నదని మీరు అడుగుచున్నారే అంటున్నాడు. అంటే యోబులాంటి భక్తిహీనులకి ఏ విధమైన ఆధారం లేకుండా ఇలా అయిపోతారు అని స్నేహితులు అంటున్నారు. ఇది అన్యాయం. అప్పుడు యోబు అంటున్నాడు, దేశంలో సంచరించిన వారిని మీరు అడగలేదా? వారు తెలిపినటువంటి సంగతులు మీరు గుర్తుపట్టలేదా అంటారు. బాటసారులు అడిగితే సత్యమేంటో వారికి తెలుసు అంటున్నాడు యోబు. ఏంటంటే అది, దుర్జనులు ఆపత్కాలంలో కాపాడబడతారు, ఉగ్రత దినమునందు వారు తోడుకొని పోబడతారు. 30 వచనంలో అవి ఏమనగా, దుర్జనులు ఆపత్కాలమందు కాపాడబడతారు, ఉగ్రత దినమందు వారు తోడుకొని పోబడతారు. మామూలు మనిషి, సామాన్యమైన మనిషి కూడా తన అనుభవంలో నుండే ఈ సంగతులు మీకు చెప్తాడు కదా అంటున్నాడు.
ఆపత్కాలంలో దుర్జనులకు కాపుదల, వారికి వచ్చేటువంటి అనేక కష్టాలు వారు తప్పించుకుంటారు, వారు సుఖపడతారు అని ఆ యోబు కాలంలో ప్రజలు అనుకునేవారు. ఇంకా 31వ వచనంలో చూస్తే, దుర్జనులు చేసే ప్రవర్తనను బట్టి వారితో ముఖాముఖిగా మాట్లాడగలిగిన వాడెవడు? వారు చేసిన దాన్ని బట్టి వారికి ప్రతీకారం చేయవాడు ఎవరు అంటున్నాడు. అంత సాహసం ఎవరు చేయలేరు. ఎందుచేతంటే దుర్జనులు మరీ తెగించిపోతారు. వాళ్ళు దేవునికి భయపడరు, మనుషులకు భయపడరు. అయితే చివరికి వారు సమాధికి తేబడతారు. సమాధి శ్రద్ధగా వారిని కావలి కాస్తుంది అంటాడు 32వ వచనం. చనిపోయినప్పుడు, దుర్జనులు చనిపోయినప్పుడు వారి క్రియలు ఎంతో వైభవంగా జరుగుతాయి. అతని కొరకు ఏడ్చేవారు అనేకులు ఉంటారు, మెచ్చుకునేవారు కోకొల్లలు. దుర్జనుడికి, ధనవంతుడికి, గొప్పవాడికి, లోకంలో గొప్పగా అనిపించుకునేవాడికి అంత్యక్రియలు ఘనంగా జరుగుతాయి. లూకా సువార్తలు చూస్తాం కదా మనం. లూకా సువార్త 16వ అధ్యాయంలో మనం చూస్తాం. 16వ అధ్యాయంలో ధనవంతుడు ఘనంగా సమాధి చేయబడ్డాడు. కురుపులతో సుఖమనేది ఎరక్క జీవితాంతకాలం బాధ అనుభవిస్తున్నటువంటి లాజరు అతన్ని ఎవరో సమాధి చేశారు. అతని సమాధి కార్యక్రమం ఘనంగా ఏం జరగల. దుర్జనులకి అంత్యక్రియలు బాగా జరుగుతాయి. చివరికి ఏమవుద్దంటే పల్లంలోని మంటి పిల్లలు వారికి ఇంపుగా ఉంటాయి. మనుషులందరూ చనిపోతారు. దుర్జనుడు చనిపోతాడు, మంచివాడు చనిపోతాడు. సమాధిలో ఉన్నటువంటి మంటి పిల్లల క్రింద వాళ్ళు ఉంటారు. 33వ వచనంలో మనం చూస్తాం, పల్లములోని మంటి పిల్లలు వారికి ఇంపుగానున్నవి, మనుషులందరూ వారి వెంబడిపోవుదురు. అలాగనే లెక్కలైనంత మంది వారికి ముందుగా వెళ్ళిపోయారు. వారికి ముందుగా వెళ్ళిపోయారు. ఆఖరి వచనంలో అంటాడు యోబు గారు, మీరు చెప్పే ప్రత్యుత్తరాలు నమ్మదగినవి కావు. ఇలాంటి నిరర్ధకమైనటువంటి మాటలతో మీరు నన్నేలా ఓదార్చ చూస్తారు అంటున్నాడు. ఇలాంటి నిరర్ధకమైన మాటలతో మీరు ఎలా నన్ను ఓదార్చ చూస్తారు అంటే మీరు చెప్పే ప్రత్యుత్తరాలు నమ్మదగినవి కావు.
మీరేమో నీతిమంతులు వర్ధిల్లుతారంటున్నారు, దుర్జనులు శ్రమపడాలంటున్నారు. ఇది వాస్తవం కాదు. కాబట్టి మీరు ఇలాంటి నిరర్ధకమైన మాటలతో మీరు నన్ను ఓదార్చలేరు అంటున్నాడు. ఓదార్చలేరు అంటూ తన ప్రసంగాన్ని ముగించాడు. ఆ తర్వాత మనం తర్వాత అధ్యాయాల్లో మూడవ సంభాషణ చూస్తాం. ఇప్పటి వరకు రెండేసార్లు మిత్రులు మాట్లాడారు. యోబు వారికి ప్రత్యుత్తరాలు ఇస్తూ వచ్చారు. ఇప్పుడు మూడవ సంభాషణ ప్రారంభమవుతుంది 22వ అధ్యాయం నుంచి 26వ అధ్యాయం వరకు. మూడవసారి కూడా ఎలీఫజు, బిల్దదు అంత క్రితం చెప్పిన మాటల్ని మళ్ళీ మళ్ళీ చెప్పారు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళే, ఏమాత్రం తగ్గే ప్రయత్నం వాళ్ళు చేయలేదు. యోబుకు జరిగినటువంటి సంభవాలను బట్టి వాళ్ళ ఆలోచనలు తప్పని నిరూపిస్తూ ఉంటారు. యోబు నీతిపరుడై ఉండి బాధపడ్డాడు. చాలామంది దుష్టులు హాయిగా ఉండడాన్ని యోబు చూశాడు. పాపులను దేవుడే శిక్షిస్తాడు అనేది యోబు యొక్క నమ్మకం. యోబు ఎప్పటికైనా దేవుడే తనని నిర్దోషిగా నిరూపిస్తాడనేది యోబు యొక్క నమ్మకం. ఎలీఫజు మూడోసారి మాట్లాడిన విషయం 22వ అధ్యాయంలో చూస్తాం. యోబు పాపాత్ముడు అనే ఆలోచన మొదటి నుంచి వాళ్ళ మిత్రులకు ఉంది. అయితే వాళ్ళు సర్వసాధారణంగా పాపులకు ఏం జరుగుతుందో మాట్లాడారు. ఎలీఫజు మొదట్లో చాలా మర్యాదగా మాట్లాడాడు. అయితే మూడోసారి మాత్రం యోబుని కొన్ని పాపాలు చేసేవని నేరుగానే ఆరోపించాడు. 25వ అధ్యాయంలో బిల్దదు తక్కువగా మాట్లాడాడు. ఈసారి మూడోసారి మాత్రం జోఫరు మౌనంగానే ఉన్నాడు. ఈ విషయాలన్నీ రాబోయే అధ్యాయాల్లో మనం చూడవచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.